ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ఏప్రిల్ నెలలో జరిగే డయల్ your EO ప్రోగ్రాంకి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ గురించి, ఇంకా ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఏప్రిల్ నెలలో డయల్ your EO ప్రోగ్రామ్ కి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేటు ఏప్రిల్ 5వ తేదీన dial your EO కార్యక్రమం ఏప్రిల్ 5వ తేదీ శుక్రవారం ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు Tirupati టీటీడీ పాలనా భవనంలోని మీటింగ్ హాల్లో జరగనుంది. ఈ కార్యక్రమాన్ని శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ప్రత్యక్ష ప్రసారం చేస్తుంది. ఈ కార్యక్రమంలో భక్తులు తమ సందేహాలను, సూచనలను TTD EO Shri ఏవి ధర్మారెడ్డి గారికి ఫోన్ ద్వారా నేరుగా మాట్లాడి తెలపవచ్చు. ఇందుకు భక్తులు సంప్రదించవలసిన నెంబరు 08772263261. ఇదండి ఏప్రిల్ 5వ తారీఖు అనగా రేపు ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు Tirupati లోని టీటీడీ పాలనా భవనంలో గల మీటింగ్ హాల్లో ఈ డయల్ your EO కార్యక్రమాన్ని టీటీడీ వారు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ అంటే ఎస్వీబీసీ భక్తి ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం చేస్తారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గమనించుకొని మీరు తిరుమల స్వామివారి దర్శనార్థం వచ్చినప్పుడు మీరు ఎదుర్కొన్న సమస్యలను కావచ్చు, ఇంకా టీటీడీ వారికి మీరు ఏదైనా సలహాలు సూచనలు ఇవ్వాలి అనుకుంటే ఈ డయల్ your EO కార్యక్రమానికి కాల్ చేసి నేరుగా ttd EO గారైన శ్రీ ఏవి ధర్మారెడ్డి గారితో ఫోన్లో మాట్లాడి తెలపవచ్చండి. ఈ డయల్ your EO కార్యక్రమానికి భక్తులు కాల్ చేయాల్సిన నెంబరు 08772263261. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఏప్రిల్ 3వ తారీఖు బుధవారం రోజున 61,087 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 22,530 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,34,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 4 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 6 నుంచి 8 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు Tirupati లో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా తులసి గారు, రూమ్ బుక్ చేసుకున్న తరువాత ఓన్లీ 24 అవర్స్ మాత్రమేనా, ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చా, ప్లీజ్ చెప్పండి అని అడుగుతున్నారు. మీరు బుక్ చేసుకున్న రూమ్ అనేది మీకు కేవలం 24 అవర్స్ మాత్రమే ఉంటుందండి. మీరు అదే రూమ్లో సెకండ్ డే కూడా ఉండాలి అనుకుంటే అలాగే కంటిన్యూగా సెకండ్ డే కూడా ఉండవచ్చు. అంటే టోటల్గా మీరు ఆ రూమ్లో 47 అవర్స్ వరకు ఉండి ఆ తరువాత ఆ రూమ్ అనేది ఖచ్చితంగా ఖాళీ చేయాలి. అలా రూమ్ 47 అవర్స్ తర్వాత మీరు ఖాళీ చేసేటప్పుడు మీరు ఎక్స్ట్రాగా ఉన్న సెకండ్ డేకి అక్కడే ఆఫ్లైన్లో అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ అభిలాష్ గారు, ఏపీ ఎలక్షన్ టైంలో May 13th temple దర్శనం ఉంటుందా అని అడుగుతున్నారు. ఎలక్షన్ టైంలో కూడా అంటే May 13th కూడా Tirumala శ్రీవారి ఆలయంలో దర్శనాలు యథాప్రకారం జరుగుతాయండి. అలాగే నెక్స్ట్ విక్రాంత్ గారు, జూలై మంత్ అంగ ప్రదక్షిణం టికెట్స్ రిలీజ్ ఎప్పుడు చేస్తారు అని అడుగుతున్నారు. జూలై మంత్కు సంబంధించిన అంగ ప్రదక్షిణం టికెట్స్ని ఈ మంత్ అంటే ఏప్రిల్ 23వ తారీఖు ఉదయం 10 గంటలకి టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. అలాగే నెక్స్ట్ లీలా గారు, శ్రీరామ నవమి మహోత్సవాలు ఉన్నాయా మ్యామ్ అని అడుగుతున్నారు. ఏప్రిల్ 17వ తేదీ శ్రీరామ నవమి పర్వదినాన్ని పురస్కరించుకొని Tirumala శ్రీవారి ఆలయంలో శ్రీరామ నవమి ఆస్థానాన్ని నిర్వహిస్తారండి. అలాగే ఏప్రిల్ 18వ తేదీన శ్రీరామ పట్టాభిషేకాన్ని నిర్వహిస్తారు. అలాగే నెక్స్ట్ లోకేష్ గారు, లక్ష్మి గారు శ్రీవారి సేవ ఎప్పుడు రిలీజ్ అవుతాయి, మేము మేలో వెళ్ళాలి అనుకుంటున్నాం, ఎట్లా కొంచెం చెప్పండి అని అడుగుతున్నారు.
శ్రీవారి సేవ అంటే స్వచ్ఛంద వాలంటీర్ సేవని ఆల్రెడీ జూన్ నెల వరకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు అండ్ కంప్లీట్గా బుక్ అయిపోయినాయండి. జూలై మంత్కు సంబంధించిన శ్రీవారి సేవని ఈ మంత్ అంటే ఏప్రిల్ 27వ తారీఖున టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు. మీరు జూలై నెలకి సంబంధించి శ్రీవారి సేవని బుక్ చేసుకోవాలి అనుకుంటే ఈ మంత్ 27న శ్రీవారి సేవ.tirumala.org అనే వెబ్సైట్లో మీరు లాగిన్ అయ్యి రెడీగా ఉండి బుక్ చేసుకోవచ్చు. ఈ లోపు అంటే మే ఆర్ జూన్ ఈ రెండు నెలలకి ఒకవేళ ఎక్స్ట్రాగా శ్రీవారి సేవ కోటాని రిలీజ్ చేస్తూ టీటీడీ నుంచి ఏదైనా అఫీషియల్ అప్డేట్ కన్నా వస్తే మన ఛానల్లో ఆ అప్డేట్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ చారి గారు, హాయ్ మేడం, శ్రీవాణి దర్శనం టికెట్ ఒక రోజు ముందు వెళ్ళి ఆఫ్లైన్లో బుక్ చేసుకోవచ్చా Tirumala లో? ఒకవేళ చేసుకోవచ్చు అంటే ఎక్కడ చేసుకోవాలి? ప్లీజ్ కన్ఫర్మ్, మాకు నెక్స్ట్ వీక్ లీవ్స్ ఉన్నాయి, వెళ్ళాలి అనుకుంటున్నాం శ్రీవాణి దర్శనం అని అడుగుతున్నారు. Tirumala కొండపై శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అనేవి జేఈఓ ఆఫీస్ అంటే గోకులం గెస్ట్ హౌస్ వద్ద ఇస్తారండి. ప్రతిరోజు 400 టికెట్స్ అయితే ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. అయితే మీరు ఈ రోజు Tirumala కి చేరుకొని ఆఫ్లైన్లో శ్రీవాణి ట్రస్ట్కి అమౌంట్ డొనేట్ చేస్తే మీకు రేపటికి సంబంధించిన బ్రేక్ దర్శనం టికెట్ అనేది ఇస్తారు. ప్రతిరోజు కూడా ఈ జేఈ ఆఫీస్ అనేది ఉదయం 8 గంటలకి ఓపెన్ చేయడం జరుగుతుంది. కానీ ఉదయం 6 గంటల నుంచే శ్రీవాణి ట్రస్ట్కి అమౌంట్ డొనేట్ చేసి బ్రేక్ దర్శనం టికెట్స్ని పొందడానికి భక్తులు ఈ జేఈ ఆఫీస్ వద్ద క్యూ లైన్లో వెయిట్ చేస్తూ ఉంటారండి. ఆఫ్లైన్లో శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ని పొందాలి అంటే మీరు ఈ రోజు Tirumala కి చేరుకొని ఆఫ్లైన్లో శ్రీవాణి ట్రస్ట్కి అమౌంట్ డొనేట్ చేస్తే రేపటికి సంబంధించిన బ్రేక్ దర్శనం టికెట్స్ అనేవి ఇస్తారండి. అంటే మీరు ఏ రోజు అయితే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ ముందు రోజు మీరు Tirumala కి చేరుకొని జేఈ ఆఫీస్ వద్ద శ్రీవాణి ట్రస్ట్కి ఆఫ్లైన్లో అమౌంట్ డొనేట్ చేయాల్సి ఉంటుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ లావణ్య గారు, అక్క కళ్యాణోత్సవం టికెట్తో స్వామివారి దర్శనం చేసుకోవచ్చా, ప్లీజ్ రిప్లై అని అడుగుతున్నారు. ఆర్జిత కళ్యాణోత్సవం సేవా టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు ఆ తేదీకి Tirumala కు వచ్చి ఆ టికెట్తోనే ముందు ఆ కళ్యాణోత్సవం సేవలో పాల్గొని సేవ అయిపోయాక అక్కడే క్యూ లైన్లో జాయిన్ అయ్యి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చండి. అదే ఆన్లైన్ వర్చువల్ కళ్యాణోత్సవం సేవా టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తుల కన్నా అయితే ఆ టికెట్తో స్వామివారి దర్శనం అనేది ఉండదు. ఆ వర్చువల్ కళ్యాణోత్సవం టికెట్ ట్రాన్సాక్షన్ హిస్టరీ ద్వారా మళ్ళీ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఆన్లైన్లో అవైలబుల్ ఉన్న తేదీలకి మీ ఫొటోస్ని అప్లోడ్ చేసి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని ఆ తేదీకి Tirumala కు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నానండి, ఆర్జిత కళ్యాణోత్సవం సేవా టికెట్ని బుక్ చేసుకున్న వారు ఆ టికెట్తో సేవ ప్లస్ దర్శనం రెండూ ఉంటాయి. వర్చువల్ కళ్యాణోత్సవం సేవా టికెట్ని బుక్ చేసుకున్న వాళ్ళు ఆ టికెట్ ట్రాన్సాక్షన్ హిస్టరీ ద్వారా మళ్ళీ దర్శనం టికెట్ని ఆన్లైన్లోనే బుక్ చేసుకొని ఆ తేదీకి మాత్రమే Tirumala కు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలి. భక్తులు ఇక్కడ ముఖ్యంగా గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ అంజలి గారు, సిస్టర్ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్స్ ఎప్పుడు రిలీజ్ అవుతాయి, ఏప్రిల్వి చెప్పండి సిస్టర్ అని అడుగుతున్నారు.
ఏప్రిల్ మంత్కు సంబంధించిన శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి లాస్ట్ మంత్ అంటే మార్చి 26వ తారీఖు ఉదయం 10 గంటలకు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్గా బుక్ అయిపోయినాయండి. మే మంత్కు సంబంధించిన ఈ హోమం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే ఏప్రిల్ 25 లేదా 26 తారీఖుల్లో రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఈ టికెట్స్ రిలీజ్కి సంబంధించి టీటీడీ నుంచి అఫీషియల్ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.